గాయత్రి నవ్విందా బయట మా దగ్గర కనిపెట్టడా రాజీవ్
ఉండు.
ఏమైంది మ్యా? Success welcome to my channel friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికి ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేనైతే జ్వరం నుంచి కోలుకున్నాను అనమాట. చాలామంది క్వశ్చన్ వేస్తున్నారు అనమాట, ఏంటంటే ఎందుకు రాము వీడియో లేట్ చేస్తున్నాను అనేసి. ఇంట్లో అయితే కొంచెం బాగాలేదండి, అందుకనేసి ఈ వీడియో అయితే ఆపేస్తాం కొంచెం. ఇంకా వీడియోలు అయితే స్టార్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాను అనమాట. నేనైతే ఇంకా వారం రోజుల దాకా, ఒక నాలుగైదు రోజుల దాకా జ్వరం వచ్చేసింది అనమాట. జ్వరం వలన అయితే నేనైతే వీడియోలు చేయలేకపోయినా సరిగ్గా. ఇంకా గాయత్రికి కూడా హెల్త్ బాగాలేదండి, గాయత్రి కూడా జ్వరం వచ్చేసింది ఆటోమేటిక్గా. నాకు వచ్చిన తర్వాత గాయత్రి కూడా వచ్చేసింది. కాబట్టి గాయత్రిని అయితే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నా. గాయత్రి జ్వరం వచ్చింది ఫస్ట్ సారి అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. అయినా కూడా మళ్ళీ సెలైన్ అయితే పెట్టించాలనేసి అనుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ నీరసంగా ఉందంట. కాబట్టి సో చూసేద్దాం మనం ఏం చేస్తుంది ఏందో గాయత్రి. టంటడాయ్. ఇదే మన big house. Hello madam, hello hospital. So మొత్తానికి గాయత్రిని అయితే హాస్పిటల్ తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. అసలుకి గాయత్రికి అయితే ఒకటే వాంతికి అవుతున్నాయంట. జ్వరం అయితే తగ్గింది కదా గాయత్రి?
జ్వరం తగ్గింది, దగ్గు నీరసం ఎక్కువ ఉంది, అన్నం తగ్గించదు, అన్నం తింటే వాంతులు అయిపోతున్నాయి. అయ్యమ్మ నా వల్ల
అది పరిస్థితి అనమాట. సో హాస్పిటల్ తీసుకెళ్తే వేడండి, ఈ వానలకి మన సదకొతలు పోయింది, వేడి ఎక్కువైపోయింది.
వరుసగా సర్దుకోతలు పోయిందా?
ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే మన స్లాబ్ చాలా పైకి ఉంది అనుకుంటున్నారేమో, చాలా కిందకు ఉందన్నమాట. ఈ స్లాబ్ వేడికి దీనికి మన చిన్న రూమ్ బా, ఆ చిన్న రూమ్ వలన వేడి ఎక్కువైపోతుంది. నాకే వేడి అయిపోయి జ్వరం వచ్చేసింది అనమాట. నేను 4-5 రోజులు ఇది ఏమంటారు అంటే సిక్ జ్వరాలు అంటారన్నమాట. అంటే పట్టుకుంటే వదలవు, బంక జ్వరాలు అనమాట. అందువల్ల అయితే ఈ జ్వరాలు వచ్చిన వల్ల అయితే కొంచెం వీక్నెస్ అయిపోయినా నేనైతే. నా కళ్ళు చూడండి ఆడ గుంటలో ఉన్నా చూడండి ఒకసారి. సో
నువ్వు అటంటే నేను ఏమనాలి, ఆ వారం పైన అయిపోతుంది జ్వరం వచ్చిన.
జ్వరం వచ్చేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి ఇంటికి వచ్చేసాను. మళ్ళీ 2 సార్లు చెప్తాను ఇప్పుడు నేను. <laughs> సరే ఇప్పుడు మొత్తానికి అయితే గాయత్రిని హాస్పిటల్ తీసుకెళ్ళి నిర్ణయించుకున్నాను అనమాట. ఇది మొత్తానికి అయితే ఇంకా నాకు ఒక డౌట్ వస్తుంది గాయత్రి, నువ్వు ఊరుకూరినే వాంటేసి ఎందుకు వస్తున్నావు అసలుకి?
ఏమో నాకేం తెలుసా, జ్వరం వచ్చింది, జ్వరం వస్తే ఇంకా అన్నం తగ్గించదు, ఇంక దాంతోపాటు గొంతు చేదుగా అయిపోయింది.
ఓకే.
ఇంకా అట్టట్ట ఇప్పుడు అంటే అన్నం తినలేకపోతున్నా. అన్నం తింటే చాలు వాంతులు అయిపోతుంది, అన్నమే దిగడం నాకు.
తగ్గట్లని చెప్పాలి. సో మొత్తానికి అది పరిస్థితి. వీటి వలన అయితే వీడియోలు అయితే గత ఒక 6 రోజులు 7 రోజులు ఆగినాయి అనమాట. దీనికి మీరు ఏం వరి అవ్వబాకండి ఫ్రెండ్స్, వీడియోలు చేయడానికి మేమైతే ప్రయత్నం చేస్తాం. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. సో మొత్తానికైతే నాకు గాయత్రి మీద ఒక చిన్న డౌట్ అయితే వచ్చింది ఇప్పుడే. ఎన్నిసార్లు హాస్పిటల్ పోయినా తగ్గట్లేదంటే వాంటింగ్స్ అనేది కొంచెం ఎక్కడో క్లూ ఇస్తుంది నాకు. సో మొత్తానికైతే నేనైతే ముందు మెడికల్ షాప్ పోయేసి వస్తాను రావాలనుకుంటున్నా. ఎందుకంటే
నానా
నువ్వు పోయిన నెలలో ఆ పైన నెలలో అయినావా?
పోయిన నెలలో అంటే
ఏ విధంగా ఏమైనా కొంచెం ఏమైనా తేడా కొడుతుంది చూడు.
తేడా పెట్టదు కదా. నేను మామూలుగా రక్తం తాగున్నా. ఎప్పుడైనానంటే ఇప్పుడు సెప్టెంబర్ కదా, జూలై 19 అయినా.
సో మొత్తానికైతే ఇప్పటికీ అవలా లేదా?
అంటే ఇప్పుడు 2 నెలలు అయిపోల్లా లేదు.
సో మొత్తానికైతే ముందు పోవాల్సిన హాస్పిటల్ కాదండి, ఇప్పుడే నాకు క్లూ వచ్చింది. ముందు పోవాల్సిన ఏడకంటే మెడికల్ షాప్ పోయేసి రావాలి నేను. ఎందుకంటే మెడికల్ షాప్లో పోయేసి ఒక అద్భుతమైన తెచ్చేస్తాను. ఒకసారి చూద్దాం ఏముందబ్బా, చూసేదానికి ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఒకవేళ దాంట్లో కానీ సక్సెస్ అని కానీ వచ్చిందా అన్నో డే చిన్నగా ఉండదు ఫ్రెండ్స్. మొత్తానికి ముందు ఆడకు వచ్చేస్తాను గాయత్రి. ఏం గాయత్రిని తీసుకుని పోలేము, ఎందుకంటే ఇంకా ఆ అమ్మాయి నీరసం ఉన్నారా. ఇప్పుడు దీంట్లో కానీ కన్ఫర్మ్ ఏదో దగ్గు ఎక్కువ ఉండదు ఇంకా
దగ్గు తగ్గడం
నాకు కూడా చేస్తాను దగ్గు, నీ దగ్గు. సో మొత్తానికైతే ముందు అడుగు పోయి తెస్తానని దాన్ని తెచ్చి ముందు దాన్ని చూసిన తర్వాత ఏదైనా తెలుస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ హాస్పిటల్, ఓకేనా? ఎందుకంటే ఇప్పటికి 2 సార్లు 3 సార్లు బాగా సూదులు వేయించుకునేసింది, అందువల్ల కొంచెం రిస్క్ అయిపోయిందబ్బా.
4 సూదులు ఎన్ని మాత్రలు మింగింది నాన్న.
కాబట్టి ముందు దాన్ని చూసి తర్వాత మనం ఏదనేది మనం కన్ఫర్మ్ చేద్దాం. ఫస్ట్ డాక్టర్ నేను అయిపోయినా ఇప్పుడు నేను పోయేసి వస్తా కేపురంకి అయితే. సరే జాగ్రత్త ఉంది ఇక్కడ. ఇప్పుడే ఒక్క సెకండ్లో ఫ్రెండ్స్ వీడియో అయితే చేయలేను నేను ఒకటే కాబట్టి పోయేసి వచ్చేసిన తర్వాత ఏం తెచ్చింది చూపిస్తా, ఓకేనా? ఓకే. ఇబ్బంది కరెక్ట్గా నిలబడదబ్బా, చాలా కష్టంగా. సో మొత్తానికైతే తెచ్చేసాను అనమాట. ఇక్కడ పెట్టకపోతే పిల్లకాయలు గీకేస్తాను. ఓకే టంటాడా తెచ్చేసాను కేపురం. ఏ దగ్గర దగ్గర దగ్గరలా ఓయ్ ఏ దగ్గ
దగ్గే ఏంది
కేపర్ తెచ్చేసాను పోయి. ఇదే స్పెషల్ కిట్.
కిట్టు తెచ్చినావా?
కిట్ తెచ్చిన ఇప్పుడు కిట్ వేసి దాంట్లో చూద్దాం బా ఎట్లా వస్తుంది. ఓకేనా? చూద్దాం సరే అదైతే.
చూద్దాం.
చూద్దాం, ప్రయత్నం చేద్దాం. పోయేది ఏమి లేదు కదా, ఓకేనా? రెడీ? సరే, ఒక వీడియో పోయి ఫస్ట్ పోయి చూసుకొని వస్తుంది అనమాట. మొత్తానికైతే ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తం రెడీ చేసుకుని అనమాట సెటప్ మొత్తం. చూడండి ఒకసారి. వేసేయ్. ఉండు, ఒక్క నిమిషం, నేను కూడా వస్తా. టంటడే.
ఎందుకంటే నాకుంది ఇప్పుడు టెన్షన్ ఎక్కువ.
ఏమే? ఎందుకా?
టెన్షన్ కదవా?
ఏమైంది అనేసా? So, happy birthday to you. కానీ, కానీ, కానీ.
హ్యాపీ బర్త్డే ఇదే.
అయితే నవ్విందా బయట దగ్గర? ఏమే చేయి పెట్టేస్తున్నావా? ముందుగా చూడదంట.
ముందు కూడా చూడకూడదు అనేసి కదా.
ఫస్ట్ నువ్వు చూసి చెప్పాలా? ఫ్రెండ్స్, నాకు టెన్షన్ చేస్తున్నా ఉందబ్బా. ఏం జరుగుతుంది అసలు? ఏ కనిపెట్టడాక? రాజీవ్.
ఉండు.
ఏమైంది మ్యా?
టెన్షన్ పడకు, కొంచెం.
శబా. నేను త్వరగా, త్వరగా, త్వరగా అప్పుడే దిగు పెట్టింది. ఏ ఫ్రెండ్స్, సూపర్ మ్యా బా. సో మొత్తానికైతే రెండు చేతులు పెడితే ఏమని? సక్సెస్, సక్సెస్ అనాలి అనుకుంటున్నావా? ఫ్రెండ్స్, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. బాక్స్ దగ్గర నడుస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు, పక్క ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే, వీడికి టైం లేవు, పాడు అరుచుకున్నాడు అనుకుంటారు. కన్ఫర్మ్ అయిపోయిందబ్బా. చాలా అంటే చాలా థ్రిల్లింగ్ ఉంది. ఒకసారి నువ్వు చూపించు ఇక్కడ. సరే, చూద్దాం ఇక్కడ. ఓకేనా? సో మొత్తానికైతే కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. గాయత్రి కూడా చాలా హ్యాపీ, ఇంకా నేను కూడా చాలా హ్యాపీ. అందుకే నేను తగ్గట్టుదా అర్థం కదా. సో అబ్బా, ఇదే అనమాట మ్యాటర్, అందుకని తగ్గట్లే మేడంకి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఇంట్లోకి చిన్న చిన్న బుల్లి బాబు అయితే ఆడుకోవడానికి వస్తాడు అనమాట త్వరలో. ఈ బుల్లి బాబు కోసం మేమైతే చాలా అంటే చాలా వెయిటింగ్ చేస్తున్నాం. మేము ఒకటే, మా అత్త, మా మామ అందరూ, ఈ ఊర్లో వాళ్ళు కూడా చాలా మంది అడ్జస్ట్మెంట్గా ఉన్నారన్నమాట. ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఎందుకు మీకు పిల్లలు లేరు అనేసి చాలా మంది చాలా బాధతో ఉన్నారన్నమాట. ఎందుకంటే మన అబ్బోడు చనిపోయాడు కదా, ఆ చనిపోయిన విషయంలో కొంచెం చాలా అంటే చాలా బాధలు ఉన్నారు. ఇంకైతే ఆ బాధలు లేకుండా చేయబోతాం అనమాట. ఇంకా ఇదే మనకి ఇప్పుడు ధైర్యం. ఏది? ఇదే.
అదే.
ఇంకా రేపైతే ఇంకా నర్స్తో మాట్లాడేసి మనం రెడీ చేసేయాలన్నమాట. ఇంక నుంచి అయితే వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్, మామూలుగా ఉండవు. ఇంకా మనకి ప్రెగ్నెంట్ అనేది కన్ఫర్మ్ అయ్యింది. ఇంకైతే హాస్పిటల్కి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నర్సు ఫోన్ చేసి నర్సుతో మాట్లాడితే సరిపోద్ది అనమాట, అంతే కదా?
వాళ్ళకి నర్సులు చెప్పొద్దా? వాళ్ళకి తెలుసు బాగాలేదనేసి. కానీ ఒకసారి అక్క చెప్పింది, చేసుకో, ట్రై చేసుకోకూడదా అని.
అందుకని నాకు డౌట్ వచ్చి ఒకసారి ప్రయత్నం చేశాను అనమాట. మొత్తానికి సక్సెస్ అయితే వచ్చింది మాకు. ఇప్పుడైతే ఈ హ్యాపీనెస్ ఎలా పంచుకోవాలి తెలియట్లా. ఇప్పుడు అరిస్తే ఇది టైం కాని టైం అనమాట. అందుకని అరిసాం కాదు, చుట్టుపక్కల అంతా భయపడతారు కాబట్టి అరవకూడదు. చాలా సైలెంట్గా గమ్ముగా ఇంకా ఎన్ని రోజులు, ఇంకా 4 రోజులు ఉంటే మూడే నెలలు కన్ఫర్మ్ అయిపోద్ది అనుకుంటాను నేనైతే. అంతేదా? 3 రోజులు 4 రోజులు ఉంటే కన్ఫర్మ్ అయిపోద్ది. సో మొత్తానికి అయితే ఇంకా అంగన్వాడీలోకి పేరు ఎక్కుతుందన్నమాట. గుడ్లు బండ్లు అన్నీ వస్తాయి. ఇంకా మన గాయత్రి కోసం ఏమేమి తెస్తాను ఏందనేది బిడ్డ పుష్టి కోసం మీరందరూ మాకు హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోలు చూసి లైక్ చేయండి ప్లీజ్. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన ఛానల్ ముందుకు వెళ్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా నెక్స్ట్ అయితే మన గాయత్రి అయితే ఏమేమి తింటుంది ఏంది అనేది ఎట్లా ముందుకు పోవాలనేది మీ సహకారం ఉంటుంది. ఇంకైతే నాకంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా మామ చెప్తే మా మామ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మా నాన్న చెప్తే ఇంకా మా నాన్న అయితే అసలు ఏడ్చి కూడా ఏడ్చేస్తాడు అనమాట. సో మొత్తానికి ఎట్లయితే ఎట్లయిందబ్బా, ఒక మంచి హ్యాపీనెస్ అయితే గాయత్రి చెప్పిందన్నమాట. ఒక మంచి ఈ రోజు కోసం ఎదురు చూస్తాను అనమాట చాలా రోజుల తర్వాత. ఇలాంటి రోజు వస్తుందని నా కల్లో కూడా ఊహించలా. సో మొత్తానికైతే గాయత్రి ఎలా ఉంది నీ హ్యాపీ?
హ్యాపీ.
ఎందుకంటే
ఇంకా కొంచెం కోలుకుంటే.
ఇంకా మన ఇంట్లో బుల్లి బుల్లి బాబు అయితే తిరగబోతాడండి. ఇంకా మామూలుగా ఉండదు అల్లరి, వాడు అరిచేది గిరిచేది. ఇంకా మనం ఫస్ట్ ఉన్నాం కదా అభిషేకం, సేమ్ సేమ్ టు సేమ్ దించిపోతాడు అనమాట. సో మొత్తానికి
అమ్మా, ఇప్పుడు కూతురు పడుతుందా, కొడుకు పడతాడు, ఎవరు తెలుసు?
కన్ఫామ్గా అభిషేకం పడతారని నేను అనుకుంటున్నాను. ఎవరు పడతారు ఏమో తెలియదు మనకు కూడా. ఒక చివరి దాకా చూడాలి మీరు, చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది. ఇది పెద్ద సస్పెన్స్ అనమాట. ఇదే మాకు సస్పెన్స్, ఇంకా ఇంకా సరిగ్గా ఉంటుంది. ఈ సర్ప్రైజ్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి మంచి రోజు మంచి విషయం మీకు చెప్తా అనేసి నేను కల్లో కూడా ఊహించలా. సో మొత్తానికైతే ఇదండి. ఇలాంటి విషయంతో మీ ముందుకు వస్తాను నేను ఎప్పుడు కూడా ఊహించలా. సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక వీడియో ఒక లైక్ చేయండి. కొత్త చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరికీ బాయ్.